INQUILAB TV prime time news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గంలోని రామగుండం కార్పోరేషన్ నలభై మూడవ డివిజన్ ఐదవ ఇంక్లైన్లో నివాసం ఉంటున్న ఆటో డ్రైవర్ చిగురు మధు పక్షవాతం బారిన పడి ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఇంటికే పరిమితమయ్యాడు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు వ్యాల్ల హరీష్ రెడ్డి సోమవారం మధు ఇంటికి వెళ్లి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని పరామర్శించారు. మధు ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా కుటుంబ పోషణ, వైద్య ఖర్చుల నిమిత్తం వ్యాల్ల హరీష్ రెడ్డి ఫౌండేషన్ తరపున పదివేల రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్లు, కార్మికులకు అందుబాటులో ఉంటూ అండగా నిలుస్తానని కేటీఆర్ బర్త్డే సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ లో భాగంగా రామగుండం నియోజకవర్గంలోని నిరుపేద అనారోగ్యం తదితర కారణాలతో మృతి చెందిన ఇరవై మంది ఆటో డ్రైవర్ కుటుంబాలకు పదివేల రూపాయల చొప్పున అందజేశామని గుర్తు చేశారు. ఆటో డ్రైవర్లు, పేద కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా అందుబాటులో ఉంటానని, అండగా నిలుస్తానని వ్యాల్ల హరీష్ రెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి దోపిడీ, కూల్చివేతల రాజ్యం ఏలుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వానికి త్వరలోనే ప్రజలు చెంపపెట్టు పెడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి మొహమ్మద్ జాహిద్ పాషా, మీర్ ఫయాజ్ అలీ, విహెచ్ఆర్ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి డిగిరి రాము, నడిపెల్లి సాయి, సార్ల ఉదయ్, వంశీకృష్ణ, మహిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మిగతా అన్ని ఇస్తాడు
ఎందుకు సడన్గా మరి?
సార్.
ఎందుకు సడన్గా?
బీపీ పెరిగింది.
బీపీ పెరిగి పక్షవాతం వచ్చింది సార్. బీపీ వల్ల బీపీ వల్ల
బీపీ వల్లనా? బీపీ టాబ్లెట్లు వేసుకోలేదా?
అప్పుడు లేదు సార్, తెలియలే.
అనుకోకుండా అయింది సార్. చూపెట్టుకోలేదు సార్.
అనుకోకుండా ఫెయిల్ అయ్యా.
ఎంత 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 పెరిగింది?
ఉన్నదనే విషయం కూడా తెలియదు.
రెండు వందలు కట్టు.
అబ్బో,
క్రిస్టియన్ న్యూరోలో ట్రీట్మెంట్ తీసుకున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.